హలో అండి అందరికీ. ఈరోజు కొరమేను ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. దీనికోసము కొరమేను తీసుకొని మంచిగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని దాంట్లో ఉప్పు, పసుపు, కారము, తర్వాత గరం మసాలా అవన్నీ వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఒక 1 అవర్ 2 అవర్స్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకొని మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మ్యారినేషన్లోకి నేను ఉప్పు, కారం, పసుపు, అట్లనే ధనియాల పొడి, మిరియాల పొడి, గరం మసాలా ఇవి మాత్రమే వేసి కొంచెం ఆయిల్ వేసి కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని కలిపి పక్కన పెట్టుకుంటాను. తర్వాత ఇవి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ నేను డీప్ ఫ్రైకి ప్రిఫర్ చేయను, కొంచెమే ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను కూడా అలానే చేశాను. సో మొత్తం ఒక 5 పీసెస్ అలా ఫ్రై చేశాను. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంది. ఇది చారులోకి లేదా మనము పప్పుచారు, అట్లనే ఇంకా ఏదన్నా సైడ్కి అంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. కంపల్సరీ ఇవి ఉట్టి పీసెస్ కూడా తినేసేయచ్చు. ఒకవేళ రైస్లో తినాలి అనుకుంటే ఏదైనా సైడ్ డిష్ లాగా యూజ్ అవుతుంది. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. సో కంపల్సరీ ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను పెద్ద కొరమేను తీసుకున్నాను, ఎందుకంటే ముక్కలు అనేది కొంచెం మంచిగా పెద్దగా వస్తాయి కదా అనేసి. ఓకేనా, చూడండి ఏ విధంగా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. సో సెకండ్ ఇంకో 2 పీసెస్ కూడా అలానే వేసుకొని ఫ్రై చేస్తున్నాను. హైలో పెట్టేసుకుంటే మాడిపోతుంది, అట్లనే అంత బాగా కూడా ఫ్రై అవ్వదు. మీడియం టు లో ఫ్లేమ్కి మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో నా ఛానల్ని లైక్ చేస్తున్నందుకు, షేర్ చేస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు మీరు అందరికీ చాలా thanks అండి. సో ఇంకా మంచి మంచి వంటతో మీ ముందుకు వస్తాను. నా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, thank you అండి.